ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు. దాంట్లో ఈ అధికారులు ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ వీళ్ళందరినీ గుర్తించి ఒక అసెంబ్లీ కమిటీ పెట్టి ఈ ప్రజలందరికీ ఒక పాంప్లెట్ ద్వారా కానీ, ఒక దండోర ద్వారా కానీ ప్రజలకందరికీ తెలియపరిచి, అందరికీ తెలియపరిచి వాళ్ళ సమక్షంలో ఒక అసెంబ్లీ కమిటీ పెడితే, ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో అసెంబ్లీ కమిటీలో ఎంతోమందికి న్యాయం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఈ కమిటీ అనేది లేదు. ఈ కమిటీ లేని దానివల్ల ఎవరు ఇష్టప్రకారం వాళ్ళు ఈ అధికారులు కూడా ఎవరు బుద్ధి పుట్టిన వాళ్ళకు వాళ్ళు దోచిపెడుతున్నారు భూములు. ఇట్లా లేకుండా నిజంగా మీరు పేదవారికి న్యాయం చేయాలనుకుంటే అసెంబ్లీ కమిటీ పెట్టండి, ప్రజలకందరికీ తెలియపరచండి, వాళ్లకు నిజమైన లబ్ధిదారులు ఎవరో గుర్తించండి, వాళ్ళకి న్యాయం చేయండి. అంతేగాని మీ మీ ఇష్ట ప్రకారము అధికారం మా చేతిలో ఉంది కదా అని మీ మీ ఇష్ట ప్రకారం చేస్తే మేము మాత్రం ఊరుకోము. ఖచ్చితంగా మేము ధర్నాలు చేస్తాము. నిజమైన పేదవాడికి న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తాము. దీంట్లో ఏమాత్రం ఏ గవర్నమెంట్ అయినా కానీ మేము భయపడేది లేదు. ఆ ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ కానీ ఇట్లా వీళ్ళను గుర్తించి కూడా ఇలా తక్షణమే ట్రాన్స్ఫర్ చేసి నిజాయితీపరుడిగా, నిజాయితీగా పనిచేసేవాడిని మాత్రం పెట్టాలని ఒక్కొక్క జిల్లాకు కలెక్టర్ కానీ, ఆర్డీఓ గారు కానీ, ఎంఆర్ఓ కానీ ఎవరైనా నిజాయితీపరుడు అయితే పేదలకు అంత న్యాయం జరుగుతుంది. కానీ వాళ్ళకు దొరలకే భూ దోపిడీ దోచిపెట్టడం తప్ప ఏ పేదవాడికి న్యాయం జరగదు, జరగబోదు కూడా అని మేము ఈ దళిత యొక్క ఎంఆర్పీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక మీదట కానీ ఎప్పటికైనా అసెంబ్లీ కమిటీ జరిగిన తర్వాతనే భూములు పంచాలి. మీ ఇష్ట ప్రకారం పంచితే ఆ విషయం మాకు తెలిస్తే మేము ధర్నా చేస్తాం. మీరు ఏమైనా చేసుకోండి, మీ ఇష్టం వచ్చిన పని చేసుకోండి, మేము భయపడేది లేదు అని హెచ్చరిక చేస్తూ, ఈ గవర్నమెంట్లో మీరు జన్మభూమి కమిటీలు మళ్ళీ పెడతామంటున్నారు. ఆ జన్మభూమి కమిటీ పెట్టిన తర్వాత అయినా కానీ అసెంబ్లీ కమిటీ పెట్టాలా, ప్రజలకు తెలపాలా. ఆ తెలిపిన తర్వాత భూ పంపిణీ చేయాలి. కానీ మీ ఇష్ట ప్రకారం చేస్తామంటే మేము ఎటువంటి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. మేము ఎంత కావాల్సింటే అంత ఆఫీస్ దగ్గర మేము ధర్నాలు చేసిన మీకు సిద్ధంగా ఉన్నాం.